Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, అందరి మైండ్స్లో, మోస్ట్ ఆఫ్ the traders మైండ్లో ఉండేది ఇది. రోజు ఈ గత ఆల్మోస్ట్ మండే నుంచి ఇప్పటి వరకు OPTION BUYERS అందరికీ భారీ లాస్ వస్తున్నది because of ఈ నో మొమెంటం లేదు మార్కెట్లో. మార్నింగ్ నిన్న మొన్న వరకు అయితే కనీసం మధ్యాహ్నం వరకైనా మూమెంట్ ఉండేది, లాస్ట్లో మొమెంటం లేకుండా ఉన్నింది, ఫ్లాట్గా ఉన్నింది. ఈరోజు అయితే మార్నింగ్ 9:15 to 10 అంటే ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత డైరెక్ట్ 10 కల్లా లో టచ్ అయిపోయింది. అక్కడి నుంచి అసలు కదలనే కదలలేదు. 10 నుంచి ఆల్మోస్ట్ అప్ టు 3 వరకు అబ్సల్యూట్లీ నో మూమెంట్. ఫర్ NIFTY అయితే ఈరోజు ఎక్స్పైరీ, ఆ ఎక్స్పైరీ అయితే plus or minus 10 points, even 23,400 call put రెండు ఎక్స్పైర్ అయిపోయేంత దారుణమైన మూమెంట్ ఈరోజు. అంటే ప్లస్ are minus 10-15 పాయింట్స్లో move అయింది. లాస్ట్ 45 మినిట్స్ వేర్ అందరూ ఆప్షన్ ఎక్స్పైరీ ట్రేడింగ్ అంటూ మ్యాక్సిమం కాల్ పుట్ రెండు బై చేసుకుని కూర్చుంటారు. అంటే ఏదో ఒక డైరెక్షన్ తీసుకుంటే బెటర్ మనీ వస్తుందని. అది టోటల్గా ఆ 45 మినిట్స్ అయితే అస్సలు కదలలేదు. అంటే 23,400 CE PE రెండు ఇద్దరికి డిమినిష్ అయిపోయి ఉంటుంది అమౌంట్. ఈరోజు మూమెంట్ అంత రెస్ట్రిక్టెడ్ మూమెంట్ లాగా ఉన్నింది. అసలు ఇది ఏంటి, అసలు ఇది కంటిన్యూ అవుతుందా ఇదే విధంగా అన్నది మనకి మెయిన్ క్వశ్చన్ వస్తుంది ఇప్పుడు. ఈరోజు మెయిన్ క్వశ్చన్కి దానికి ఆన్సర్ ఏంటంటే, ఈరోజు మెయిన్ మార్కెట్లో ఉన్న కండిషన్ కానీ చెక్ చేసుకుంటే అసలు ఇది ఏ డైరెక్షన్లో పోతున్నది, ఇది కదులుతుందా లేదా, ఈ వారం ఎండింగ్ వస్తున్నది, రేపు మండే అట్ట హాలిడే ఉంది, రేపు ఏమైనా మొమెంటం ఉంటుందా అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది NIFTY, BANKNIFTY check చేసుకుందాం. ఫస్ట్ BANKNIFTY ఓపెన్ అయింది మనకు 50,179 దగ్గర ఓపెన్ అయింది. High 50,186, low is 49,799, close వచ్చి 49,846. ఇది క్లోజ్ అయింది BANKNIFTY. దీంట్లో మనం చార్ట్ కానీ మన చార్ట్ ఇప్పుడు చూసుకొని డిస్కషన్ మొదలు పెడదాం. నార్మల్లీ ఏంటంటే ఈరోజు ఎవరైనా సరే బయట క్యాండిల్ స్టిక్ చూసి చార్ట్స్ చూసి ఎవరైనా కానీ ట్రేడ్ చేస్తుంటే వాళ్ళకి భారీగా నష్టాలు వస్తాయి. కానీ మన చార్ట్ చూసి ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో, BANKNIFTY చార్ట్ మనదైతే చూసి ఎవరు ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళందరికీ కంపల్సరీగా ఈరోజు చాలా సేవ్ అయి ఉంటారు, అంటే చాలా ప్రొటెక్ట్ అయి ఉంటారు. అంటే మన చార్ట్, నేను BANKNIFTY చార్ట్ మన యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా పెడుతున్నా అని చెప్పాను కదా, లైవ్ మీకు ట్రెండ్ లెవెల్స్ తోటి వస్తూ ఉంటుంది. ఆ ట్రెండ్ లెవెల్ చార్ట్ కానీ చూసి కానీ ఈరోజు కానీ OPTION BUYERS ఎవరైనా కానీ ట్రేడ్ చేస్తుంటే అది ఫ్రీగా మీకు మా యూట్యూబ్ ఛానల్లో ఓపెన్ టు ఆల్, అది అందరికీ కనిపిస్తూ ఉంటుంది. దాన్ని చూసి కానీ ఈరోజు కానీ ఎవరైనా ట్రేడ్ చేస్తుంటే ఎవరు కూడా out of the money trade చేస్తుండేవాళ్ళు కాదు. ఎందుకంటే టోటల్ గ్రాఫ్ మొత్తం స్ట్రైట్ లైన్ లాగా ఉంది. ఆల్మోస్ట్ మార్నింగ్ ఒక్కసారి ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత లో 1కి వచ్చింది, లో 2కి వచ్చింది, లో 3కి వచ్చిందని నేను పోస్ట్ చేస్తున్నాను. దాంట్లో ఆల్రెడీ లో 1 లో 2 లో 3కి వచ్చిందని నేను పోస్ట్ చేస్తున్నాను. ఆ లో 3 నుంచి అసలు కదలనే కదలలేదు. లో 3 నుంచి లో 2కి వచ్చింది, అక్కడ ఆగిపోయింది. అక్కడి నుంచి throughout the day almost plus or minus 40-50 points రేంజ్లో ఆల్మోస్ట్ తిరుగుతూ వస్తున్నది BANKNIFTY. ఆ చార్ట్కి చూసి కానీ ఎవరైనా ట్రేడ్ చేస్తుంటే అసలు పొరపాటు కూడా వాళ్ళు దాన్ని ఎవరు అవుట్ ఆఫ్ the money అసలు వెళ్ళిపోతుంది ఇమాజినేషన్లో ఎవరు ట్రేడ్ చేసిండే వాళ్ళు కారు. మన సబ్స్క్రైబర్స్ కానీ మా యూట్యూబ్ ఛానల్ చూసి ఎవరైనా BANKNIFTY చార్ట్ కానీ చూస్తుంటే ఎవరు కూడా అసలు out of the money experiments చేసేవాళ్ళు కాదు. ఈరోజు ఎవరైనా సరే స్ట్రైక్ ప్రైస్ ఎక్స్పెరిమెంట్ ట్రేడ్ చేసినా, out of the money experiments ఎవరు ట్రేడ్ చేసినా వాళ్ళు నష్టపోయిండేవాళ్ళు. మన దాన్ని చూసి కానీ ట్రేడ్ చేస్తుంటే మార్నింగే పుట్ తీసుకుని ఉండేవాళ్ళు, ఎందుకంటే ఓపెన్ కింద ఉన్నది కాబట్టి పుట్ తీసుకుని ఉండేవాళ్ళు. పుట్ తీసుకునేది లో 1, లో 2, లో 3 టచ్ అయింది కాబట్టి లో 2 దగ్గరికి వచ్చి ఆగిపోయింది. అక్కడ రాగానే ఫర్దర్ చేస్తే చేస్తుండేవాళ్ళు, లేదంటే ఒకవేళ అక్కడ కాల్ తీసుకున్నా సరే ఒక్కసారి బౌన్స్ బ్యాక్ అయ్యి లో 1 వరకు వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ కిందకి వెళ్ళి చాలా ఫ్లాట్గా ఉంది త్రూ అవుట్ the day. ఇప్పుడు మీరు రైట్ సైడ్ కానీ చెక్ చేసుకుంటే టీసీఆర్ లెవెల్స్ నేను నిన్న మీకు ఆల్రెడీ చెప్తూ వచ్చాను. మీకు ఫస్ట్ I వచ్చేదను, సారీ సెకండ్ I వచ్చి 50,192 అని ఈరోజు ఓపెన్ అయింది మీకు, సారీ 40,808 దగ్గర, అది యాక్చువల్లీ 50,179 దగ్గర ఓపెన్ అయితే అది హై టచ్ అయింది 50,186. నేను ఇక్కడ మీకు ఇచ్చిన టీసీఆర్ లెవెల్ తీసుకుంటే మీరు 50,192 నేను ఇచ్చిన మీకు లెవెల్, అది 186 వరకు వెళ్ళి అక్కడి నుంచి 50,000కి వచ్చింది. 50,000 కానీ బ్రేక్ అయితే కంపల్సరీగా కిందకి వెళ్తుందని చెప్పి చెప్పాను. అక్కడి నుంచి చూడండి ఎక్కడికి వచ్చింది, టీసీఆర్ దగ్గరికి ఆల్మోస్ట్ 49,808 దగ్గరికి వచ్చింది. సార్ రేపు మీరు ట్రేడ్ చేయాల్సింది ఏంటంటే 49,808 పైన ఉంటుందా కిందకి వెళ్తుందా అనేది క్వశ్చన్. కిందకి కానీ వెళ్తే చాలా డౌన్కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, పైన కానీ ఉంటే అది పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎక్కడి వరకు? 50,000 వరకు. కానీ 49,808 బ్రేక్ అయితే అది 49,616కి వెళ్తుంది, 49,424 కూడా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇక మనం గ్రౌండ్ రియాలిటీకి రావాల్సిన టైం ఇది, ఎందుకంటే గవర్నమెంట్ ఫార్మేషన్, ఎలక్షన్స్, యుఫోరియా అంతా అయిపోయింది. ఇప్పుడు మామూలుగా మార్కెట్స్ ఎలా మూవ్ అవుతాయో అలానే మూవ్ అవుతాయి. దాన్ని బేస్ చేసుకొని ఓన్లీ మన ట్రెండ్ లెవెల్స్ బేస్ చేసుకొని స్టాక్స్ని బేస్ చేసుకొని ఎలా మూమెంటం ఉంటుంది అనేది ఓన్లీ ఇలా ఈ విధంగా ఆలోచించే మీరు ట్రేడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా మోడీ వచ్చేసాడు, ఒక 1000 పాయింట్లు పెరిగిపోతుంది, 2000 పాయింట్లు పెరిగిపోతుంది అన్న కళ్ళలో నుంచి మనం బయటకు వచ్చి ప్రాక్టికల్గా మన ట్రెండ్ లెవెల్స్ ఏం చెప్తున్నాయి వీటిని బేస్ చేసుకొని మనం ట్రేడ్ చేసుకుంటే మనం చాలా కంఫర్టబుల్గా ఉంటాం. ఈరోజు నేను మీకు ఇన్ అడిషన్ టు ఈ BANKNIFTY దాంతోపాటు మన BANKNIFTY కాల్ పుట్టి రెండు సిఈపి పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను. నేను రోజు మన సబ్స్క్రైబర్స్కి మా సబ్స్క్రైబర్స్ కూడా చెప్తూ వస్తుంటాను లైవ్ వాళ్ళకి, మీరు కాల్ పుట్టు రెండు పక్క పక్కన పెట్టుకొని చూసుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుందని. ఈరోజు మీరు చూడండి, నేను 50,200 call and 50,000 put రెండు పక్క పక్కన పెట్టాను. ఇది చూడండి, మీకు 50,200 వచ్చేది కాల్ కన్నా, కాల్ ఓపెన్ కన్నా కింద ఉంది. ఇది అంటే ఉంటుంది, ఎందుకంటే ఓపెన్ అయిన దానికన్నా చాలా కింద ఉంది కాబట్టి కింద ఉంది. ఇక్కడ చూడండి, కనీసం పుట్ 50,000 పుట్, ఇది కూడా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఓపెనే ఉంది. ఇప్పుడు నార్మల్లీ ఏంటంటే ఒక కాల్ పడుతున్నప్పుడు పుట్ భారీగా పెరగాలి. అది మీరు ఎస్పెషల్లీ సేమ్ స్ట్రైక్ ప్రైస్ కానీ మీరు పక్క పక్కన కానీ పెట్టుకుంటే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంటుంది దీంట్లో ఎలా మూవ్ అవుతుంటుంది ఏంటి అని చెప్పని. అందుకని నేను చాలా మటుకు మా సబ్స్క్రైబర్స్ చెప్తుంటాను, మీరు 2 చార్ట్స్ అని ఓపెన్ చేసుకొని ఒక కాల్ ఒక పుట్ పక్క పక్కన పెట్టుకొని చూసుకోండి. దాంట్లో మీకు క్లారిటీ బాగుంటుంది, మొమెంటంకి పుట్ పెరుగుతున్నదా కాల్ పెరుగుతున్నదా అని చెప్పని. ఏదైతే ఓపెన్ అబవ్ ఉంటుందో మీరు ఆప్షన్ బయర్ అయితే దాన్ని బై చేసుకోవాలి. మీరు ఆప్షన్ సెల్లర్ అయితే ఏదైతే ఓపెన్ బ్రేక్ అవుతుంటో దాన్ని మీరు సెల్ చేసుకోవాలి. మీరు దీంట్లో చూడండి, 50,200 దాంట్లో మీరు 374 దాని ఓపెన్, దాని క్లోజ్ వచ్చేది 210, అంటే 195 దగ్గర క్లోజ్ అయింది. అంటే దీన్ని కానీ మీరు కానీ ఆల్మోస్ట్ హాఫ్, అంటే 374 దగ్గర నుంచి 200 అంటే 175 రూపీస్ ప్రాఫిట్ దీని కానీ సెల్లర్కి. ఈరోజు ఎక్కువ మోస్ట్లీ సెల్లర్ డేనే ఉంది ఈరోజు. ఎందుకంటే ఆప్షన్ NIFTY కి కానీ BANKNIFTY కి కానీ ఈరోజు సెల్లర్స్కి ప్రాఫిటబుల్ డే, బయర్స్కి అస్సలు కంఫర్టబుల్గా లేదు. మార్నింగ్ ఒక 1 అవర్ తప్ప అసలు చాలా అన్కంఫర్టబుల్ డే. సో రేపు మనకి ఇది మన BANKNIFTY ఆప్షన్ సంబంధించింది. ఇప్పుడు NIFTY చార్ట్ కూడా మనం చెక్ చేసుకుందాం. NIFTY చార్ట్ ఈరోజు ఓపెన్ అయింది 23,480 దగ్గర ఓపెన్ అయింది. ఇక్కడ మీరు కానీ రైట్ సైడ్ కానీ చూస్తే చూడండి, నేను ఇచ్చిన మీకు 23,499 ఈజ్ అది సెకండ్ లెవెల్ అని ఇచ్చున్నాను. అది 23,499 దగ్గరికి వెళ్ళలేదు. హై వచ్చేది 23,481, అది అక్కడి వరకు వెళ్ళింది. అక్కడి వరకు వెళ్ళి వెంటనే కిందకు వచ్చేసింది. కిందకు వచ్చి ఎక్కడికి వచ్చిందంటే 23,450, 23,419, 23,357. ఇది 10 గంటలకల్లా వచ్చేసింది. ఫాస్ట్గా పడిపోయింది. 480 నుంచి 357 అంటే ఇమాజిన్ చేసుకుంటే 130 points in no time, అంటే 120 పాయింట్స్ పడిపోయింది హార్డ్లీ ఇన్ 45 మినిట్స్. తర్వాత అక్కడి నుంచి చూడండి, మొత్తం త్రూ అవుట్ the day అసలు కదలలేదు. నిన్న కూడా చెప్పాను మీకు ఆల్రెడీ, ఈ 409 is first level ఉంది. ఆ 409 లెవెల్ దగ్గర ఎంతసేపు ఈరోజు మార్నింగ్ 10 నుంచి almost end of the day వరకు అది 409 దగ్గరే ఉంది, ప్లస్ ఆర్ మైనస్ 10 పాయింట్స్, అంటే 395 అండ్ 404 410, 395, 410, 413 అంతే ఈ రేంజ్లో తిరిగింది త్రూ అవుట్ the day. ఇక ఇమాజిన్ చేసుకోండి, 400 23,400 call and 23,400 put తీసుకున్న ఎక్స్పైరీ ట్రేడర్స్ పొజిషన్ ఏంటో ఎంత దారుణంగా ఉంటుందో ఇమాజిన్ చేసుకోండి. ఎందుకంటే చాలా తక్కువకి వస్తుంది, క్వాంటిటీ ఎక్కువ ట్రేడ్ తీసుకుంటారు. ఇంకా వాళ్ళ పొజిషన్ ఇమాజిన్ చేసుకోండి. అందరూ కొంతమంది కాల్ పుట్ రెండు తీసుకుంటారు, ఏదో అబ్నార్మల్ మూమెంట్ వస్తుందని. అక్కడ అబ్నార్మల్ మూమెంట్ లేదు, ఏమీ లేదు. వాళ్ళ పొజిషన్ ఇమాజిన్ చేసుకోండి ఎంత దారుణంగా ఉంటుందని చెప్పని. ఇక్కడ నెక్స్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది స్టాక్స్కి సంబంధించి చెక్ చేసుకుందాం. స్టాక్స్లో నేను ఆల్రెడీ మీకు నిన్న చెప్పాను, ఈరోజు చెప్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ ప్రైజెస్ ఇచ్చున్నాను చూడండి. What is the next levels అని ఇచ్చున్నాను for Reliance, Infy, TCS, HDFC bank, ICICI bank, Kotak bank, వీటన్నిటికి సంబంధించి డీటెయిల్స్ ఇచ్చున్నాను. ఇవి మీరు జస్ట్ చూసుకోండి, అవి ఏది టీసీఆర్ కింద ఉంది, ఏది అబవ్ ఉందని చెప్పని. తర్వాత ఇంకా లాస్ట్ మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో అవి చెక్ చేసుకుందాం. లైవ్ బైసెల్ సిగ్నల్స్ తీసుకుంటే మీరు మార్నింగ్ నుంచి మన NIFTY కానీ BANKNIFTY కానీ పొద్దు నుంచి పుట్సే బై ఉన్నాయి. సెన్సెక్స్ మార్నింగ్ నుంచి పుట్ బై ఉన్నాయి. ఓపెన్ అయింది, ఓపెన్ అయ్యగానే పుట్స్ అన్ని NIFTY బ్యాంక్ సెన్సెక్స్ ఇవన్నీ పుట్స్ బై వచ్చేసాయి, అవే బై ఉన్నాయి. ఇప్పుడు కూడా చూడండి మీరు, అది NIFTY పుట్ బై ఉంది, BANKNIFTY సారీ సెన్సెక్స్ కూడా పుట్ బై ఉంది. దీంట్లో సెన్సెక్స్ NIFTY రెండు పెట్టున్నాను, ఆ రెండు బై ఉన్నాయి. అలానే మీరు BANKNIFTY and FINNIFTY అవి కానీ చూసుకుంటే, Bankex, BANKNIFTY, FINNIFTY చూసుకుంటే ఇవన్నీ చూడండి, ఫస్ట్ 3 టాప్ పుట్సే బై ఉన్నాయి. కాల్స్ తర్వాత వచ్చాయి, ఇక్కడ లాస్ట్ ఒక 15-20 మినిట్స్గా ఇక్కడ వచ్చి ఉంటాయి ఇవి. ఈరోజు ఇది ఇంకా ఈ లాస్ట్లో చూడండి పుట్స్ మళ్ళీ కొన్ని సెల్లు ఉన్నాయి, ఈ పుట్స్ బై ఉన్నాయి పైన. సో ఈ లెఫ్ట్ సైడ్ కానీ చూసుకుంటే మీకు NIFTY, FINNIFTY, బ్యాంక్ ఎక్స్ ఈ మూడు సెల్లోనే ఉన్నాయి. ఇవన్నీ BANKNIFTY ఆల్మోస్ట్ టీసీఆర్ దగ్గర క్లోజ్ అయింది కాబట్టి సో రేపు మార్నింగ్ అది ఎక్కడ ఉంటుంది, ఎక్కడ మూవ్ అవుతుంది, ఎలా మూవ్ అవుతుంది అనేది దాన్ని పొజిషన్ టీసీఆర్ అబవ్ ఉందా టీసీఆర్ బిలో ఉందా బేస్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇది మన టోటల్ ఈ మూమెంట్కి సంబంధించింది. సో రేపు MARKET ఎలా ఉంటుంది అని మనం ఎవరైనా ఆలోచించుకోవాలనుకుంటే 23,409 క్రాస్ అయితేనే NIFTY పెరుగుతుంది, లేదంటే NIFTY 23,000 20 అంటే NIFTY క్రాస్ కానీ కాకపోతే NIFTY 23,319కి వస్తుంది. 409 కానీ క్రాస్ కానీ కాకపోతే 23,319కి వస్తుంది. అలానే BANKNIFTY 49,408 808 కానీ క్రాస్ కానీ కాకపోతే, అంటే దానిపైన కానీ ఉండకపోతే అది బాగా కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది మీరు చెక్ చేసుకోండి. So subscribe to Market Maddy if you are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయ్యండి. రెన్యూవల్ కానీ చేసుకోకుండా ఉంటే మీరు కంపల్సరీగా రెన్యూవల్ చేసుకోండి. మీకు మా చార్ట్స్ చాలా యూస్ఫుల్గా ఉంటాయి. నేను ఆల్రెడీ BANKNIFTY 49,808 కానీ రేపు బ్రేక్ అయితే 49,616, 49,424 ఇలా వస్తుంటాయి. ఇది ఆల్రెడీ నేను పోస్ట్ చేస్తున్నాను, కానీ లెవెల్స్ ఇంటర్డే లెవెల్స్ పక్క పక్కన ఉంటాయి. నేను ఓన్లీ గైడెన్స్ కోసం అని చెప్పని ఈ చెప్తూ వస్తున్నాను. ఈ చూసి మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. So subscribe to Market Maddy if you are happy with us. Thank you.